ఇప్పుడు మేము మున్నార్లో టీ ప్లాంటేషన్ లో చూడడానికి వచ్చాము. చూద్దాం, చూడండి, ఇదంతా టీ ప్లాంటేషన్ ఎంత బాగుందో. ఇక్కడ నుంచి వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. అంతా మున్నార్ టీ ప్లాంటేషన్. చూసుకోండి, ఇక్కడ మున్నార్ టీ ప్లాంటేషన్స్ ఎంత బాగున్నాయో. చుట్టూ గ్రీనరీగా, మధ్యలో వాక్ వే ఉంటది. చాలా బాగుంది. కొంచెం సన్నీగా ఉంది మేము వెళ్ళినప్పుడు, మరీ అంత చలిగా ఏమీ లేదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఆ టీ ప్లాంట్స్ మధ్యలోంచి మనం అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనం ఎంత దూరమైనా నడిచి వెళ్ళొచ్చు. అలాగే మేము ఎక్కువ దూరం వెళ్ళలేదు, మళ్ళీ ఫోటోలు తీసుకొని వచ్చేసాము కొంచెం సేపు. అక్కడ నుంచి ఫాగ్ కూడా కనిపిస్తుంది, ఫాగ్ క్లౌడ్స్ కూడా కనిపిస్తున్నాయి టీ ప్లాంట్స్ మధ్యలోంచి. రోడ్డు పక్కనే టీ ప్లాంటేషన్స్ ఉంటాయి, మనం చూసుకోవచ్చు, ఫోటోలు దిగొచ్చు. కొన్ని కొన్ని చోట్ల లోపలికి రాకుండా ఆపేశారు. ఇవే టీ ఆకులు. మధ్యలో టీ కాయల్లా కూడా ఉన్నాయి, ఆ చెట్టు కాయల్లా కూడా ఉన్నాయి. ఏం కాయలు అని చూస్తున్నాం మేము. టీ ఆకులు అయితే చూడడానికి మాత్రం చాలా గ్రీనరీగా చాలా బాగా కనిపిస్తున్నాయి ఫోటోల్లోని. అక్కడ నుంచి చూస్తే వ్యూస్ అన్ని బాగా ఉన్నాయి అన్నమాట. కొండలు కూడా చాలా బాగున్నాయి. అదంతా మేము వచ్చిన దారే అలా కనిపిస్తుంది. ఒక కొంచెం కొంచెం సేపు ఫాగ్ కనిపిస్తుంది, కొంచెం సేపు క్లియర్ గా కనిపిస్తుంది. మా వెహికల్ ఏమో అక్కడ రోడ్డు మీద అక్కడ పార్క్ చేసాము. మేము ఇలా కిందకి దిగి ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నాం అన్నమాట. కొన్ని కొన్ని చోట్ల కిందకి దిగకుండా కంచె వేసేసారు. మీరు చూసుకొని కంచె లేని చోట, వ్యూ బాగున్న చోట దిగి ఫోటోలు దిగొచ్చు. వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. మున్నార్ వస్తే మీరు ఖచ్చితంగా టీ ప్లాంటేషన్ చూడాల్సిందే. అక్కడ చూడండి, దూరంగా ఫాగ్ క్లౌడ్స్ కనిపిస్తున్నాయి మనకి, అవి మనం చూసుకోవచ్చు. ఫోటోలు దిగడానికి అయితే చాలా బాగుంటది. ఫోటో షూట్ కి అయితే ఇంకా చాలా బాగుంటది. Pre wedding, post wedding photo షూట్లకి అయితే చాలా మంది వస్తుంటారు. సో ఫోటోలు దిగడానికి చాలా బాగుంటుంది అక్కడ. వీడియోలు తీసుకోవడానికి కూడా చాలా బాగుంటది. టీ మొక్కలన్నీ కూడా చాలా గ్రీన్ గా కనిపిస్తున్నాయి. సో ఆ మధ్యలో మనం నించుని ఫోటో దిగితే మొత్తం గ్రీనరీగా చాలా బాగుంటుంది. ఫాగ్స్, క్లౌడ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మేము ఒక 1 అవర్ అక్కడే స్పెండ్ చేసాము. అలాగే మీ వెహికల్ కి అక్కడ రోడ్డు మీద అడ్డు లేకుండా పక్కకు పార్క్ చేసుకునేలా ఉండే చోట ఆపుకొని అప్పుడు మీరు దిగితే మంచిది, లేకపోతే రోడ్డు బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటది.
చూడండి, చాలా అందమైన టీ ప్లాంటేషన్స్ మున్నారు. మేము చూసిన ప్లేసెస్ లో ఇది సెకండ్ ప్లేస్. ఇది ఇంకా చాలా ప్లేసెస్ చూసాము. వన్ బై వన్ వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూసుకోండి. మన వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. మున్నార్ టీ ప్లాంటేషన్ వ్యూస్ కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. దూరంగా కొండల మీద అంతా ఎక్కడ చూసినా టీ ప్లాంటేషన్స్ ఉంటాయి. అలా మధ్యలో నడిచి వెళ్ళడానికి దారులు ఉంటూ ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ ఉండొచ్చు మనం. నేను ఆల్రెడీ మున్నార్లో రోజ్ గార్డెన్ వీడియో కూడా అప్లోడ్ చేశాను.
అలాగే నేను ఇంకో వీడియో అప్లోడ్ చేశాను, సికింద్రాబాద్ నుంచి అలువా ఎలా వచ్చాము, అలువా నుంచి మున్నార్ ఎలా వచ్చామని ఇంకో video, starting video Aluva railway station గురించి చెప్తే ఇంకో వీడియో చేశాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, అది కూడా చెక్ చేయండి. మీకు నేను చేసే వీడియోస్ నచ్చితే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి వ్యూస్ ఎంత బాగున్నాయో, ఆ ఫాగ్ అంతా కదులుతున్నట్టుగా మనకి వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది.
ఇదేనండి మున్నార్ టీ ప్లాంటేషన్ వీడియో, ఇక్కడితో ఆఫ్ చేస్తున్నాను.